ఫ్రెండ్స్, మేము బయలుదేరాము రాయలసీమ ఎనిమిది జిల్లాల్లో మీ అందరినీ కలవడానికి.
ఇప్పుడే బయలుదేరుతున్నాము. అందరినీ కలిసి మళ్ళీ ఉద్యమ యాత్ర స్టార్ట్ అయింది. నాలుగు రోజులు వస్తున్నాము మిమ్మల్ని కలవడానికి.
ఆరు రోజులు. హాయ్ ఫ్రెండ్స్, మేము రాయలసీమలో ఉన్న ఎనిమిది జిల్లాలను, అన్ని ప్రాంతాలను పర్యటించి అటు విశాఖపట్నం మహాసభల్లో, ఇటు ముంబై మహాసభల్లో, బెంగళూరు, అలాగే కర్నూలు, విజయవాడ, మోకిల, హైదరాబాదు, గుంటూరు, విశాఖపట్నం రకరకాల ట్రైనింగ్ క్యాంపుల్లో పాల్గొన్న మన సభ్యులను, నాయకులని నేరుగా కలవాలని వస్తున్నాము. మరి రాయలసీమ ఎనిమిది జిల్లాల్లో ఉన్న మా మిత్రులు, పరిచయస్తులు ఒక్కసారి nine double four one five four triple five zero నంబర్కి మీ లొకేషన్ పెట్టండి, వాట్సాప్లో మీ వివరాలు పెట్టండి. మరి ఈరోజు నా పాత వాట్సాప్ నంబర్ పాడైంది, ఈ కొత్త నంబర్తో మీరు వాట్సాప్లో చాటింగ్లో ఉండండి. ఒక్కసారి సుజాత గారు.
హాయ్, వస్తున్నాము మేము మన జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ముంబై టీం అందరినీ కలుసుకోవడానికి. ఎంత వీలైతే అంత మాకు అందుబాటులో ఉండడానికి ట్రై చేయండి. Thank you.
Thank you Achyut.